Praise the lord. ప్రభుయేసు క్రీస్తు నామంలో శుభాలు, వందనాలు. ఈ సమయంలో మనం చూస్తున్నటువంటి ఈ సన్నివేశం మానవ జీవితమును పోలి ఉన్నది. సహోదరి సహోదరులరా, మన జీవితం అనేక పాపముల వలన, అనేక శాపముల వలన ఇలా పనికిరాని పాత్ర వలె అయ్యున్న మన జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు మన పాపముల కొరకు చనిపోయి ఎంత చక్కగా మన జీవితాలను తీర్చిదిద్దుతున్నారో మన కంటికి తేటగా చూపించే ఈ సన్నివేశమును ఈ వీడియోలో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ పనిచేస్తున్న వ్యక్తి పనికిరాని ఆ పాత్రను సరిచేస్తూ ఉన్నాడు, కట్ చేస్తూ ఉన్నాడు. దానికి ఎటువైపు ఎలా చేస్తే అది ఉపయోగపడుతుందో సుత్తితో కొడుతూ ఉన్నాడు. ఈ మానవ జీవితంలో కూడా దేవుడు ఎన్నో విషయాల ద్వారా మనల్ని సరిచేయాలనుకుంటాడు. కష్టాల ద్వారా సరిచేయాలనుకుంటాడు, శ్రమల ద్వారా సరిచేయాలనుకుంటాడు, ఇబ్బందుల ద్వారా సరిచేయాలనుకుంటాడు. ఏదేమైనప్పటికీ దేవుని యొక్క గొప్ప ఆశయము నీ పట్ల, నా పట్ల ఇదిగో ఇలా ఉన్న మన జీవితాలను పనికొచ్చే పాత్రలుగా చేయటమే నా యేసు క్రీస్తు ప్రభుల వారికి నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఉన్న గొప్ప ప్రణాళిక. నిజమే, మనం చూస్తున్నాం కదా, పనికిరాని ప్రతి పాత్రను ఏ విధంగా వాటిని తయారు చేయువారు మరలా సరిచేసి దాన్ని వాడుకునేటట్టుగా చేస్తారో, మనల్ని తయారు చేసిన దేవుడు మన జీవితాలలో ఉన్న లోపాలను, మన జీవితాలలో ఉన్న బలహీనతలన్నిటినీ సంపూర్ణంగా ఆయన తీసివేసి మనల్ని తన కొరకై విలువైన పాత్రలుగా వాడుకోవడానికి ఆయన ఎంతో ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ పాత్ర ఆ తయారు చేసే వ్యక్తి దగ్గరికి రావడం వలన ఆ వ్యక్తి దానికి ఒక రూపాన్ని సంతరింపజేస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ యొక్క పాత్రకు ఒక సరి అయినటువంటి రూపాన్ని ఇస్తూ ఉన్నాడు. వెనక వైపు ఆ పాత్ర తుప్పు పట్టిపోయి పనికి రాకుండా రంధ్రము పెద్దగా పడి ఉన్నది. ఇప్పుడు అది దేనికి పనికిరాదు. అలా పనికిరాని ఆ యొక్క పాత్ర ఎప్పుడైతే దానిని తయారు చేసినటువంటి వారి దగ్గరికి వెళ్ళిందో, దానిని మరలా ఎలా తయారు చేస్తే వారికి ఉపయోగపడుతుందో వారికి తెలుసు. అలాగే మన జీవితాలు మనను సృజించిన దేవుని దగ్గరికి వెళితే మన జీవితాలు మార్చబడతాయి. ఈ లోకంలో మన జీవితంలో ఎన్ని బలహీనతలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని లోపాలున్నా, ఎంత దేవునికి దూరం అయిపోయినా, దేవుని ప్రేమ గొప్పది. తప్పిపోయిన కుమారుడు తండ్రి యొద్దకు రానంత వరకు తన జీవితము పందులు తినే పొట్టు దగ్గరే ఉన్నది. ఎప్పుడైతే తండ్రి దగ్గరికి వచ్చాడో మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు, చేతికి ఉంగరం తొడుగుకున్నాడు, నూతన వస్త్రములను ధరించాడు. అలాగే చూడండి ప్రియులారా, ఆ పాత్రకు ఒక మంచి రూపాన్ని తీసుకొని వస్తూ ఉన్నాడు. ఆ పాత్రలో ఉన్నటువంటి ఆ లోపాన్ని అంతా కట్ చేసి నూతనమైనటువంటి మరొక భాగాన్ని అక్కడ వేస్తూ ఉన్నారు. అనగా నూతన స్వభావాన్ని, క్రీస్తునందున్న యెడల మనము నూతన సృష్టి అగుదుము అని కొరింథీయులకు రాసిన పత్రికలు అన్నట్టుగా ఈ పాత్ర ఎంత నూతనముగా మార్చబడతా ఉందో, ఎంత నిరుపయోగంగా ఉన్న ఈ పాత్ర ఎంత ఉపయోగకరంగా మార్చబడతా ఉందో, ఇదిగో నీ జీవితం నా జీవితం యేసుక్రీస్తు ప్రభు చేతిలో మనం పెట్టగలిగితే మన జీవితాలను ఇదిగో ఇలా పనికొచ్చే పాత్రలుగా ఆయన మనల్ని మలుస్తాడు. ఎందుకంటే మనల్ని తయారు చేసిన వాడు ఆయనే, మనల్ని పుట్టించిన దేవుడు ఆయనే. మానవ జీవితము బహు విలువైంది. నీ జీవితంలో ఇప్పటికీ యేసుక్రీస్తు ప్రభుని ఎరగకపోతే, కేవలము ఆచారపు క్రైస్తవ్యంలోనూ బ్రతుకుతున్నట్లయితే నీలో ఉన్న లోపాలన్నిటినీ ఇదిగో నా యేసయ్య ఈ పాత్రను ఆ వ్యక్తి ఎలా సరిచేస్తున్నాడో అలా సుత్తితో కొట్టైనా సరే దేవుడు మనల్ని మరణమునకు అప్పగింపక పాడ పారవేయకుండా ఇదిగో ఎంత చక్కగా ఆ పాత్రను ఆ యొక్క వ్యక్తి సిద్ధపరుస్తూ ఉన్నాడో కదా. నిజమే, మన జీవితాలు ఎప్పుడైతే దేవునికి అప్పగించుకుంటామో, ఎప్పుడైతే మన జీవితాల్లో ప్రభుకు స్థానాన్ని మనం ఇవ్వగలుగుతామో మన జీవితాలు మార్చబడతాయి, మన బ్రతుకులు మార్చబడతాయి, మన స్థితిగతులు మార్చబడతాయి, మన ఆలోచన విధానం మార్చబడుతుంది. పనికిరాని మన జీవితాలు ఇదిగో అనేక మందికి పనికొచ్చే విలువైన పాత్రగా ఆయన చేయగలిగిన వాడు. ఆయనకు అది సాధ్యము. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. నీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకోవటం నీ చేతనైతే ఇదిగో పాడైపోయిన రంధ్రాలు పడి ఉన్న ఈ పాత్ర వంటి జీవితాన్ని ఏ విధంగా సరిచేశాడో నా దేవుడు మిమ్మల్ని అంత గొప్పగా సరిచేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని దీవిస్తాడు, సరైన పాత్రగా వాడుకుంటాడు. ఆయన కనికరము చూపి మనలను తన యొక్క పనిలో వాడుకుంటాడు, తన కొరకు వాడుకుంటాడు. కనుక జీవితాన్ని ప్రభుకు అప్పగిద్దాం. ఇప్పటి వరకు చెడిపోయింది, పాడైపోయింది చాలు. ఇకనైనా దేవునికి మన జీవితాన్ని అప్పగిస్తే ఇలా లోపాలున్న పాత్రను అందమైన పాత్రగా మార్చి దేవుడు మనల్ని వాడుకుంటాడు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.